రేవంత్ రెడ్డి రేపు సెక్రటరీ ఏరియాలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడు. దానికి KTR గారు ఆ విగ్రహాన్ని మేము అధికారంలోకి రాగానే అక్కడి నుంచి తొలగిస్తామని ఒక ట్వీట్ చేశాడు. దానికి నిరసనగా రేపు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేస్తామని అన్నారు. ఇంత పొద్దున్నే ఒక రేవంత్ రెడ్డి గారు ఒక డైలాగ్ కొట్టిండండి. అదేంటంటే, సెక్రటరీ ఏరియాలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడతాను, వచ్చి ఎవడప్పుడు ఆపండ్రా అన్నాడు. అంటే ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళది నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళు అధికారం అయిపోయినాక బీఆర్ఎస్ ఒకవేళ అధికారంలోకి వచ్చిందనుకో, అప్పుడు వచ్చి ఈ విగ్రహాన్ని ఎవరు తీస్తారు అనమని అంటాడా? అన్నాడు. అప్పుడు వాళ్ళ అక్కడ ఆ విగ్రహం తీసినా ఆయన ఏం చేయలేడు, అంతే కదా. అసలు సెక్రటరీ ఏరియాలో రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకండి మనకు? అసలు అది వృధా ఖర్చు. అక్కడ ఆ విగ్రహం పెట్టుడే అసలు వృధా ఖర్చు. దీనిపై మళ్ళా పెద్ద చర్చలు అవన్నీ. అవునా? ఇప్పుడు బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వచ్చిందనుకో, కంపల్సరీ ఆ విగ్రహాన్ని తీసేస్తారు. అప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేరు.